అందరికీ వందనములు. ఈరోజు మంచి విషయాలు నేర్చుకుందాము. మారు మనసు గురించి నేర్చుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఏమంటున్నాడు ఇక్కడ? రోమీయులకు పౌలు గారు రోమిలో ఉన్న క్రీస్తు సంఘానికి రాస్తూ, సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. ఈ శరీరాన్ని దేవునికి సజీవంగా ఉన్న మనము ప్రతి అవయమును దేవునికి సమర్పించుకోమన్నాడు పౌలు గారు. ఎందుకన్నాడు ఆ మాట? గత కాలంలో చూస్తే, అనగా యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని తెలియక మునుపు క్రీస్తు ఎందుకు వచ్చారో, ఎందుకు సమాధి చేయబడ్డారో, ఎందుకు పునరుద్ధానుడయ్యాడో, దేవుని పేరు, దేవుని రూపం, దేవుని సంకల్పం, దేవుని చిత్తము తెలియని మనము ఈ శరీరముతో లోకములో ఉన్న అనేకమైన పాపకార్యాలు చేశాం. చేసి దేవుని ఉగ్రత కింద ఉన్నాం. మరి క్రీస్తుని ఎరిగిన తర్వాత, క్రీస్తుని రక్షకుడు అంగీకరించిన తర్వాత, దేవుని సంఘంలో చేరిన తర్వాత ఈ అవయవాలు దేవునికి సజీవంగా మన శరీరంలో ఆయనకు సమర్పించుకోవాలి. ఎలా సమర్పించుకోవాలి? ఈ లోకపు ఈ లోకపు మర్యాదను అనుసరించకుండా ఉత్తమము అనుకూలమైన సంపూర్ణ దేవుని చిత్తం మీద పరిస్థితున్నట్లు మీ మనస్సు మన నూతన మగుడు వలన రూపాంతరము పొందుడి అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, మన కళ్ళు ఒకప్పుడు మాపు చూపులు చూసే, ఇప్పుడు చూడకూడదు. మన చెవులు బూతు మాటలు, పోకిరి మాటలు విన్నాయి, ఇప్పుడు అవి వినకూడదు. మన నోరు బూతు మాట్లాడే, పోకిరి మాట్లాడే, చెడ్డ మాటలు పడికే, అలా ఈరోజు ఇప్పుడు మాట్లాడకూడదు. మన మనస్సు దుష్టాలోచన, దురాలోచన చేసాం. మన శరీరం కామాభిలాషంతో, ధనాపేక్షంతో బతికే ఒకప్పుడు, ఇప్పుడు అలా బతకూడదు. మీ బతుకులు మార్చుకోండి, మీ జీవితం మార్చుకోండి అన్నాడు. అంటే ఒక మాట చెప్పాలంటే, యాగము అంటే బలి. ఈ శరీరము దేవునికి నీతి కొరకు బలిగా ఇచ్చిమన్నాడు. నీతిగా ఇచ్చి మన జీవితాన్ని మార్చుకోవాలి. అంటే మనం చూసే చూపు, మనం మాట్లాడే మాట, మనం వినే వినికిడి అన్నీ కూడా నీతి నీతివై ఉండాలి. అంటే మంచి వినాలి, మంచివి చూడాలి, మంచివి మాట్లాడాలి తప్ప మరి మన బతుకులు జీవితాలు మార్చుకోకుండా సెల్ ఫోన్లు మారుస్తున్నాము, బట్టలు మార్చుకుంటున్నాము, ఇల్లు మార్చుకుంటున్నాము ఏమండి, కానీ బతుకుని మా బతుకులు మాత్రం మార్చుకోవటం లేదు. కాబట్టి దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మరి నూతన మగటి వలన రూపాంతరం చెందాలంటే మనస్సు మార్చుకోండి అంటున్నాడు. అలాగే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒక వ్యభిచార స్త్రీ పట్టబడి ఉంటుంది, పట్టు పట్టు పట్టబడుతుంది వ్యభిచారంలో. అప్పుడు ఆమెని చంపుదామని కొంతమంది వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ యేసుప్రభు వారు మార్గ మధ్యలో ఉంటారు. మార్గం మధ్యలో ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ యేసుప్రభుని శోధించడానికి ఒక మాట అడుగుతారు. ఏంటంటే, ప్రభు ఇదిగో వ్యభిచారంలో పట్టబడే స్త్రీ కదా, ఈమెను మరి రాళ్ళతో కొట్టమని పౌలు మోషే గారు చెప్పారు కదా, మరి ఏం చేయమంటారంటే యేసుప్రభు వారు ఏమంటారంటే, ఎవడైతే పాపం చేయలేదో మీరు రాయి వేయండి అంటారు. అప్పుడు వారు అందరూ కూడా వారి తప్పులన్నీ కూడా వారు తెలుసుకొని ఆమెను రాయేయకుండా ఆగినట్టు, రాళ్ళతో కొట్టి చంపకుండా ఆగినట్టు మనకు అక్కడ వాక్యం కనబడుతుంది. అయితే వాస్తవానికి వాళ్ళు అడిగింది ఎందుకు అంటే, ఒకవేళ ఈ రాళ్ళతో కొట్టి చంపమని యేసుప్రభు అన్నారు అనుకోండి, ఇదేమంటారు, మరి అదేంటిది, నువ్వు పాపం చేయవారిని రక్షించడానికి వచ్చావు కదా, ఈ ఇదేంటిది రాళ్ళతో కొట్టి చంపమంటున్నావని మళ్ళీ తిరిగి ప్రశ్న వేస్తారు. ఒకవేళ ఈయన వద్దు అన్నారు అనుకోండి, ఇదేంటి నువ్వు యూదుడు అయ్యుండి ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తున్నావు అని అంటారు. అంటే యేసుప్రభు శోధించడానికి అప్పుడు వాళ్ళు ఆ మాట అన్నప్పుడు యేసుప్రభు తిరిగి వారికి చిక్కులు పెట్టేసాడు. ఏంటంటే, మీలో ఎవడైనా పాపం చేయకుండా ఉంటే మీరు రాయవండి అన్నప్పుడు, మీరు మనసులు మారకుండా, మీ బతుకులు మార్చుకు మీ జీవితాలు మార్చుకోకుండా ఎదుటివారు బతుకులు జీవితాల మీద రాళ్ళు వేయడానికి వచ్చారా అని ఆయన ఎదురు ప్రశ్నించినప్పుడు వారు ఆలోచన పడిపోయి అక్కడ రాయితో గాయపరచలేదు ఆమెని. అప్పుడు యేసుప్రభు అడిగిన, అమ్మ నీకు ఎవరైనా బాధించారా కొట్టారంటే, లేదు ప్రభా అని ఆమె అంది. అప్పుడు నేను కూడా నిన్ను శిక్షించను అన్నది. వెంటనే ఆమె ఏం చేసింది, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ అంటే ఏం చేసిందంటే, తన బతుకుని జీవితాన్ని మార్చుకొని తన మలినమైనటువంటి శరీరాన్ని, అవయవాల్ని ఒకప్పుడు గత జీవితంలో చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసి యేసుక్రీస్తుని వెంబడించింది ఆమె. కానీ ఈరోజు అనేక మంది యేసుక్రీస్తుని ఎరిగేమని తెలుసుకొని నేడు కూడా తమ బతుకులో జీవితాలు మార్చుకునే పరిస్థితిలో ఉన్నారు.
ఇంకా మొహపు చూపులే, ఇంకా బూతు మాటలే, ఇంకా పోకిరి మాటలే, ఇంకా దుష్టాలోచన దురాలోచనలే, ఇంకా పొరుగువాడిని భాష భాష ఆశించడమే, ఇంకా పొరుగువాడిని పొరుగువాడి స్త్రీ యొక్క భర్తను ఆశించడమే, ఇంకా ధనాపేక్ష జీవితం పోలేదు, ఇంకా పాప జీవితం పోలేదు, ఇంకా ఇంకా అలాగే ఉన్నారు. తాగినోడు తాగుతున్నాడు, సిగరెట్లతో సిగరెట్ తాగుతున్నాడు, మందు తాగుడు మందు కొడుతున్నాడు, కొడతామంటున్నారు, చంపుతామంటున్నారు. ఇదే ఇదే మీ బతుకులు మార్చుకోవాల్సింది. అక్కడ ఎంత బాగా చెప్పాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటిలో మనం చదివాం కదా, రెండో మాట చివరి మాటలో, మీ మనస్సు మరి నూతన మొగటి వలన రూపాంతరం చెందుడి. రూపాంతరం, కొత్తగా బ్రతకాలి. ఈ దేహము యేసుక్రీస్తుకి బలిగా ఇచ్చేయాలి. నీతి సాధనంగా ఇది ఉపయోగించాలి. మనం చూసే చూపు, మాట్లాడే మాట, వినే వినికిడి అంతా కూడా నీతిగా ఉండాలి. అది తండ్రి దేవుడు కోరుకునేది అని సాయంత్రం గమనించాలి. అలాగే లూకాసువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడు నుండి మనం నలభై ఎనిమిది వచనాలు చూ ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, అలాగే నలభై నలభై ఎనిమిది వచనాలు చూస్తే ఇక్కడ కూడా ఒక యేసుప్రభు వారు ఒక శిష్యుడికి భోజనానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఒక అక్కడ కూడా ఒక వ్యభిచార స్త్రీ వస్తుంది. వచ్చి అత్తరుతో తన పాదాలన్నీ కడుగుతుంటుంది. అంటే కన్నీటితో అత్తరు పూసి తన జుత్తుతోటి తన పాదాలన్నీ కడిగి కన్నీటితో కడుగుతుంటుంది అనమాట. అత్తరు పూసి అక్కడ వారు అంటారు, ఎందుకు ఆ అత్తరంతా నువ్వు పాడు చేస్తావు, అది అమ్మి బీదలకి ఇవ్వచ్చు కదా అని. అప్పుడు యేసు ప్రభు అంటాడంటే, బీదలు ఎల్లకాలం అయితే ఉంటారు కానీ నేను మీ మధ్యలో ఉంటాను కదా అని ప్రభు సెలవిస్తారు. ఆమె దేవుడు యేసు ప్రభు దగ్గర పాపలు ఒప్పుకోలేదు, కానీ ఆమె కన్నీటితో అత్తరు పూసి కన్నీరు కారుస్తూ తన శిరోజాలతో అంటే జుత్తుతో ఆయన పాదాలు అలా కడుక్కుంటుంది, తుడుచుకుంది, అలాగా పశ్చాత్తాపడుతుంది. అందరూ చూసి ఆశ్చర్యపడిపోయారు అక్కడ, ఇదేంటిది యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఒక పాపాత్మురాలు, ఆమె ఒక పాపాత్మురాలు, వ్యభిచారి, ఇదేంటిది, ఇతను ఎలా దగ్గర చేసుకున్నాను. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అమ్మా విస్తారముగా ప్రేమించిన గాక ఆమె విస్తార పాప క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. విస్తారంగా ప్రేమించింది, ఎవరికి కొంచెముగా ఇవ్వబడినో వాడు కొంచెముగా ప్రేమించిన చెప్పి నీ పాపను క్షమింపబడినని ఆమెతో అన్నాను. యేసుప్రభు అందరి హృదయాలు అందరి మనసు ఎరిగిన దేవుడు కాబట్టి ఆయన ఆయన ఏం చేశాడంటే విస్తారముగా ప్రేమించింది కాబట్టి ప్రభుని విస్తారమైన పాపాలన్నీ కడిగివేశాడు. ఆ పాపిష్టి పాపిష్టి స్త్రీ పాపిష్టి పాపిష్టి స్త్రీ తమ బతుకుని జీవితాన్ని మార్చుకున్నట్టు మన గ్రంథము సెలవిస్తూ ఉంది. కానీ ఈరోజు క్రైస్తవులు పిలువబడుతున్న అనేక వారు ఇంకా వారి జీవితాలుగా ఉన్నారు. అలాగే ఆ లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిది వచనంలో, లూకా సువార్త పంతొమ్మిది ఎనిమిది వచనంలో కూడా జక్కయ్య గారు, జక్కయ్య గారు కూడా ఈయన చాలా పొట్టివాడు, ఒట్టి పొట్టివాడే కానీ గట్టివాడు. ఈయన కూడా గట్టితనం ఏంటంటే అప్పట్లోనే ఫైనాన్స్ వ్యాపారం చేశాడు, గొప్ప డబ్బు సంపాదించాడు ఆయన, గొప్ప డబ్బు అప్పట్లో గొప్ప డబ్బు సంపాదించాడు. కానీ యేసుక్రీస్తు నిత్య జీవానికి వారసుడు తెలిసిన తర్వాత, దేవుని కుమారుని తెలిసిన తర్వాత, అయ్యో నేను దేవుని వాక్యం ప్రకారం వడ్డీ ఇవ్వకూడదు, వడ్డీ ఆశించకూడదు అని యోచనలో పడి తన బతుకుని జీవితాన్ని మార్చుకోవడానికి, పొట్టివాడు అందరూ పొడుగులు ఉన్నారు, ఈయన నన్ను గుర్తిస్తాడో లేదా అని చెప్పి చెట్టు మీదకు చెట్టు మీదకి ఎక్కి నా ప్రభు నన్ను గుర్తిస్తే అందరి సముఖంలో ఆయన పాదాలు పట్టుకొని నా పాపములను క్షమించమని అడుగుతాను, నేను మార్చుకుంటాను, నా జీవితం సరిచేసుకుంటాను అని అనుకున్నాడు. యేసుప్రభు వారు అందరి హృదయాలు మనసు ఎరిగింది కాబట్టి జక్కయ్య దిగు అన్నాడు. అక్కడ మనం చూడండి లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదో వచనంలో లూకా సువార్త, జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చున్నాను, నేను ఎవరి యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని యెడల అతనికి నాలుగంతల మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాను. తన బతుకుని అందరి ముందు తన పాపం ఒప్పుకున్నాడండి. అయ్యా ఇదిగో దేవుడు ఎవరో, దేవుని రూపం ఏంటో, దేవుని స్వభావం ఏంటో, దేవుని ఆరాధించే విధానం ఎప్పుడు, నీవెవరో తెలియనప్పుడు నేను లోకంలో నా ఇష్టానుసారంగా నా శరీరంతో పాపం చేశాను, అన్యాయంగా దోచుకున్నాను, అక్రమంగా దోచుకున్నాను, అనేక మంది ఆస్తులు కబ్జా చేశాను వ్యాపారంతో. ఛీ, ఈ బతుకు ఈ జీవితం నాకు వద్దు అని చెప్పి ఆయన ఏం చేశాడంటే వెంటనే తన బతుకును మార్చుకొని యేసుప్రభు ముందు వాళ్ళందరూ యేసుప్రభు చుట్టూ ఉన్న దగ్గర అందరికి దగ్గర ముందు పాపం ఒప్పుకొని తన బతుకును మార్చుకొని ఎవరి దగ్గర అందరూ అందరూ పిలిపించి డబుల్ ఇచ్చేసాడండి. చూసారా అక్కడ ఏం చెప్తున్నాడు? నాలుగంతలు అటండి. చూసారా, రెండు అంతలు కూడా కాదు, నాలుగు అంతలు చెల్లింతునని ప్రభుత్వం అంటే ఎంత డబ్బు సంపాదించాడు అక్రమంగా చూడండి. ఈరోజు ఇప్పుడు కూడా క్రైస్తవులు చెప్పుకున్నవారు వడ్డీ వ్యాపారం చేసుకుంటున్నారు, కమిషన్ వ్యాపారం చేసుకుంటున్నారు. చూసారా, మన వాక్యం మనకి ఏం సెలవిస్తుంది? ఈ శరీరం ఒకప్పుడు గతంలో దేవుని ఎరగక మునుపు, యేసుక్రీస్తు ఎరగక మునుపు ఈ శరీరాన్ని అపవిత్ర పడేసాం. ఎప్పుడు కూడా క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వారు తల్లిదండ్రులు పట్టించుకోరు, తల్లిదండ్రులు ప్రేమించరు, వారి మీద దుర్భాషలాడుతున్నారు. ఇదేనా మీకు మీరు నేర్చుకుంటుంది? ఇదేనా మీ బతుకులు మార్చుకుంటుంది? ఒక మీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించని పరిస్థితిలో ఉన్నారు, పెద్దలంటే గౌరవించిన పరిస్థితిలో ఉన్నారు. ఏ ఏం ఏం బతుకులు మార్చుకుంటున్నారు మీరు ఇంకా? లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయంలో ముప్పై తొమ్మిది నలభై మూడు వచనాలు చూడండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై మూడు వచనాల్లో యేసుప్రభు సిలువ వేసినప్పుడు ఇద్దరు దొంగలు వేలాడదీశారు. ఒక దొంగ ఏమంటున్నాడు? నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించు అన్నాడు. కానీ ఇంకో దొంగ ఏమంటున్నాడంటే, మనం పాపం చేసాంరా, మనం దొంగతనాలు చేసాం, అనేక మందిని డబ్బు కోసం చంపేసి ఉంటాం, కానీ మన బతుకులు మన జీవితాలు మనం మార్చుకోలేదు. ఇదిగో లోకరక్షకుడు మన మధ్యన సిలువ వేయబడి ఉన్నాడు, ఆయన అన్యాయంగా ఆయన సిలువ వేశారు. ఆయన దగ్గర చూసి మన బతుకు మార్చుకోవాలని ఆయన బతుకు జీవితం సిలువలో మార్చుకున్నాడు. దొంగ మార్చుకున్నాడు వెంటనే.
ప్రభా, నా శరీరంతో అనేకమైన పాపకార్యాలు చేశాను, నా మనస్సుతో, నా మనసు అంతా పాపాలు, నా హృదయం అంతా పాపాలే, ఎందుకు బతుకుతున్నాను, ఎందుకు జీవిస్తున్నానో తెలియని నా దౌర్భాగ్య స్థితి. నేను చనిపోతాను, చనిపోయే ముందు ఇదిగో నా పాపాలు నేను ఒప్పుకుంటాను, లోకరక్షకుడని దేవుని కుమారుని ఒప్పుకుంటానయ్యా, దయించి నన్ను క్షమించు, నీ కృప ఉంటే పరదేశంలో నాకు అవకాశం అని అడిగాడు. అప్పుడు యేసు ప్రభు చూసి చూశారండి. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను, నాతో పాటు ఉందువు అన్నాడు. అంటే ప్రభువు దగ్గర ఎవరైతే తమ బతుకులు జీవితంలో మార్చుకుంటారో వారి జీవితం ఆగమగోచరం, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అలాగే మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరు నుండి యాభై రెండు వచనాలు చదవండి. మార్కు సువార్త పది నుండి పదవ అధ్యాయము నలభై ఆరు అధ్యాయము యాభై రెండు వచనాలు చూస్తే నలభై ఆరులో వారు యెరికో పట్టణంకు వచ్చి ఆయన తన శిష్యులతో బహు జనసమూహంతో యెరికో నుండి బయలుదేరి వచ్చుండగా తిమయి కుమారుడగు బర్తిమయ్యను యను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఆయన నజరేయుడైన యేసు అని వాడు విని దావీదు కుమారుడు యేసును కరుణించుమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండమని అనేకులు వారిని గద్దించరు, కానీ వాడు దావీదు కుమారులను కరుణించుమని మరీ ఎక్కువగా కేకలు వేశాను. అప్పుడు యేసు పిలి నిలిచి వారిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డి వారిని పిలిచి ధైర్యం తెచ్చుకుని ఆయన పిలుచున్నాడు లేమని వారితో చెప్పిన. అంతటా వారు వాడు బట్టలు పారవేసి దిక్కులు లేచి యేసు యొద్దకు వచ్చెను. వచ్చి యేసు, నేను నీకేమి చేయగలుచున్నాను వారిని అడుగుగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగు చేయమని ఆయనతో చెప్పిన. అందుకు యేసు, నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచి చెప్పిన వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళాడు. చూసారా ఆయన ఏం చేశాడండి? క్రీస్తు ప్రభు గురించి ఎవరో చెప్తే నమ్మాడు, విన్నాడు, నమ్మి విని నమ్మాడు. ఎవరు? ఈ గుడ్డివాడు. ఎవరో చెప్తే తెలుసు దాని గురించి. ఎవరో చెప్పారు ఆయన దేవుని కుమారుడు మన మధ్యకు వచ్చాడయ్యా, ఆయన మన పాపాల కడడానికి వచ్చాడు, మన నిత్య జీవనం తీసుకెళ్ళడానికి వచ్చాడు. నమ్మాడు. ఎవరో చెప్తే నమ్మాడు. గుడ్డోడు నమ్మాడు, కను లేవు, పుట్టుగుడ్డోడు నమ్మాడు. నమ్మాడు. నమ్మేం చేశాడు? విశ్వాసం ఉంచాడు. మూడోది ఏం చేశాడు? అతను బాగు చేశాడు, నమ్మాడు. నాలుగేం చేశాడు? ప్రార్థన చేశాడు, కేకలు వేశాడు. ప్రభా ప్రభా అని ప్రార్థన చేసి కేకలు వేశాడు. తర్వాత ఏం చేశాడు? ఆయన వెళ్ళడానికి ప్రయత్నం చేసి దిక్కున లేచాడు. బట్టలు ఏవైతే ఉన్నాయో అవి వదిలేశాడు, మూట పట్టుకున్నవాడిని. తర్వాత ఏం చేశాడు? ఆయన వెంబడించాడు, క్రీస్తు వెంబడించాడు. వెంబడించిన వాడిని ఏం చేశాడంటే ఆయన చూపు పొందుకున్నాడు. అంటే పాత జీవితం మొదలు క్రొత్త జీవితాన్ని క్రీస్తు మొదలుపెట్టాడు. మరి మనము యేసుక్రీస్తు దేవుని కుమారుని నమ్మాం, విశ్వాసం ఉంచాం, తను బాగు చేస్తాడని నమ్మాం, ప్రార్థన చేశాడని నమ్మాం, ప్రార్థన చేస్తున్నాం, అన్నీ చేస్తాం, బట్టలు మార్చుకుంటాం, కొత్త బట్టలు మార్చు కొత్త బట్టలు మార్చుకుంటాం, కొత్త సెల్ ఫోన్ మార్కెట్లో వస్తే మార్చిస్తాం. కానీ క్రీస్తు బోధ, క్రీస్తు మాదిరిగా జీవితం అది మనకు వద్దు, అవి వదిలేస్తాం మనం. ఆయన ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలు, ఆయన ద్వారా దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలు కావాలి. కానీ మన బతుకులు జీవితాలు మార్చుకునే పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. సహోదరు మీరు గమనించండి, మారు మనసు పొందండి. ఇంకా మన జీవితాలు అక్కడే ఉన్నాయి, అక్కడ అయిపోకూడదు. తద్వారా మన ఆత్మీయ జీవితానికి, మన ఆత్మకి ఎంతో నష్టం సంగతి మీరు గమనించాలి. మీకు ఇంకోటి తెలుసు, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండు ముప్పై వచనాలు చదవండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదకొండు ముప్పై వచనాలు. తప్పిపోయిన కుమారుడు, తండ్రికి ఒక తండ్రికి ఇద్దరు కుమారులట. చిన్నవాడు ఆస్తి పంపకం చేయమన్నాడు, పెద్దవాడు మాత్రం తండ్రి దగ్గర ఉన్నాడు, చిన్నవాడు ఆస్తి పంపకం పోయాడు, పాడు చేసాడు. తర్వాత తెలిసింది, తన బతుకుని జీవితాన్ని మార్చుకొని మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చాడు. చూసారా, దేవుడిచ్చిన తండ్రి దగ్గర ఉన్న ఆస్తిని తండ్రి యొక్క ప్రేమను కాదని లోకంలోకి వెళ్ళి తన ఇష్టానుసారం బ్రతికాడు. చివరికి పందులు తినే పొట్టు కూడా తినే పరిస్థితి వచ్చింది. మారు మనసు పొందాడు, పశ్చాత్తాపడ్డాడు, తిరిగి తన తండ్రి తండ్రి దగ్గరికి వచ్చాడు. ఈరోజు క్రీస్తు సంఘంలో ఉన్నాము, దేవుని సంఘంలో ఉన్నామని చెప్పుకొని ఇంకా పందులు తెచ్చుకుంటున్నారు. ఆ పంది పొట్టు ఎలాగో ఆ పాత జీవితం పంది పంది తన స్వభావాన్ని మారినట్టు, కుక్క తన కుక్క వాంతికి తిరిగినట్టు మనుషులు ఇంకా అదే స్థితిలో ఉన్నారు. ఇంకా మేము క్రైస్తవులమని చెప్పుకొని మాపు చూపులు చూసేవారు ఉన్నారు, వ్యభిచారం చేసేవారు ఉన్నారు, దొంగతనాలు చేసేవారు ఉన్నారు, అసూయపడేవారు ఉన్నారు, కక్షలు కార్పణ్యాలు చేసేవారు ఉన్నారు, పాత జీవితాలతో పండగలు ఆచారాలు చేసేవారు ఉన్నారు, మొక్కుబడులు చేసేవారు ఉన్నారు, ఇతరులు దూషించేవారు ఉన్నారు, కక్ష కట్టేవారు ఉన్నారు, మందు కొట్టేవారు ఉన్నారు, సిగరెట్లు తాగేవారు ఉన్నారు. పొరుగు వారి వేరు ఇరుగు పొరుగు వారి మీద నీ పొరుగును ప్రేమించన్న మాటకు విరుద్ధంగా వారి మీద సణుగులు ఉన్నాయి, సంఘంలో ఉన్న సహోదర మిశ్రమాలు ఉన్నాయి. ఇదే మీ బతుకులు, ఇదే మీరు మారినట్టు. ఇందులో నీతి ఎక్కడ ఉంది? మీరు నీతిమంతులు ఎక్కడయ్యారు? ఇంకా మీ పాత జీవితంలో మగ్గిపోయారు. పంది బురదలో తన ఉన్నట్టు దానికి తెచ్చి కనక సింహాసనం మీద కూర్చుని పెట్టిన బుద్ధి మారదు. కుక్క తన వాంతికి తిరిగినట్లు మీ బతుకులు అలాగే మార్చుకోవాలి.
రూపాంతరం చెందాలి, కొత్తగా ఆలోచించాలి, కొత్తగా బ్రతకాలి. మనం ఆడే మాట, చూసే చూపు, వినే చెవి, మన అవయవాలన్నీ కూడా నీతి సాధనకు ఉపయోగించాలి. ఇంకా చాలామంది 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 తమ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టకుండా కేవలం క్రైస్తవుని చెప్పుకొని మసిపొడి మాసి మాసిక మాడిగా చేసినట్టు అదే జీవితంలో అదే బుద్ధిలో కొనసాగుతున్నారు. అలాంటి వారంతా దేవుని ఉగ్రత కింద ఉన్నారు. రేపు నిత్య జీవానికి వారసులు కారు, నిత్య నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి మీ బతుకులు మార్చుకోండి. మళ్ళీ ఒకసారి మనం రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఒకటో చూద్దాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోవాలని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. బతుకులు మార్చుకో, జీవితాలు మార్చుకోండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మరి నూతన మగటి వలన రూపాంతరం పొందుడి. మీ బతుకు జీవితాలు మార్చుకుని ఉంటున్నాడు. రూపాంతరం పొందండి, మనస్సు మారి రూపాంతరం పొందండి. మీ ఆలోచనలు మారాలి, మీ స్థితిగతులు మారాలి, మీ మాట మారాలి, మీ చూపు మారాలి, మీ నడక మారాలి, మీ పడక మారాలి. అన్నీ మార్చుకోవాలి. మీరు ఆడే మాట జాగ్రత్తగా మాట్లాడాలి, చూసే చూపు జాగ్రత్తగా ఉండాలి, వినే వినికిడి జాగ్రత్తగా ఉండాలి. ఈ శరీరము ఇవన్నీ కూడా దేవుని వాక్యం వైపు, దేవుని నీతి వైపు ఈ అవయవాలన్నీ సాధనకు ఉపయోగించాలి తప్ప పాపానికి దీనికి దాసం అవ్వకూడదు. దయతో మీరు అందరూ జీవితాలు సరి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుని కృప, దేవుని మహిమ మీరు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వాక్యం ఉండే సోదరులందరూ కూడా మీ బతుకులు మీ జీవితాలు మార్చుకొని క్రీస్తు బోధ యందును సహవాసమందును జాగ్రత్త కలిగి ఉండి మీ బతుకులు మీ జీవితాలు మార్చుకొని దేవుని కృప, దేవుని మహిమ పొందుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. God bless you.